శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఆగస్టు 27 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు ఎదుటి వ్యక్తులు ఏదైనా కానీ కీడు తలపెట్టాలని చూస్తే మాత్రము వారికి ఒక పెద్ద గండం లాగా మారతారనమాట. అదే వీరికి మంచిగా ఉండి వీరితో మంచిగా ఉంటే మాత్రము అందరితో కూడా చాలా ప్రేమపూర్వకంగా ఉంటారు. అంతేకాకుండా ఏదైనా అవసరమయ్యి వీరి దగ్గరకు వస్తే కూడా ఆ అవసరానికి సరిపడా ఏదైనా సలహాలు కానీ, లేదంటే వీరి దగ్గర ఉంటే ఏదైనా ధన సహాయం చేయడం కానీ ఇటువంటివి చేస్తారు. అయితే వాస్తవంగా చూసినట్లయితే కనుక వీరికి బాగా కోపం కూడా ఎక్కువగా ఉంటుందండి. అయితే కోపంలో ఏదైనా అన్నప్పుడు కూడా తొందరపడి ఏదైనా ఒక మాట అయినప్పుడు కూడా వెనక్కి అయితే తీసుకుంటారు. అయ్యయ్యో ఆలోచించకుండా ఏదో పొరపాటున కోపంలో ఒక మాట అనేసామే, క్షమించండి అని చెప్పేసినటువంటి పెద్ద మనసు కూడా వీరుకుంటుంది. అలాగే వీరికి తెలివితేటలు కూడా ధైర్యం చాలా ఎక్కువగానే ఉంటాయండి. ధైర్యంగా ఏ సమస్యనైనా కూడా ఎదుర్కొంటారు. అలాగే ఎన్నో కష్టాలు బాధలు అనుభవిస్తున్నప్పుడు కూడా పైకి ఏ మాత్రము ఎవ్వరికి కనిపించకుండా అలా నటిస్తూ ఉంటారన్నమాట. అంటే మేము ఫలానా బాధను అనుభవిస్తున్నాం అనేటువంటి ఆ యొక్క బాధను, ఆ బాధకు కారణమైనటువంటి వీరి యొక్క మనస్సును ఎక్కడ కూడా కనిపించకుండా పైకి అందరి పట్ల కూడా నవ్వుతూ చక్కగా ఆ యొక్క కష్టాలన్నీ కూడా దాచిపెడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా అండి మీకు మంచి లాభాలు అనేవి అనుకూలమైనటువంటి ఒక గొప్ప రోజుగా మిగలబోతుందండి. అంటే గతంలో చాలా వరకు మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులు కావచ్చు, లేదంటే వినబోతున్నటువంటి శుభవార్తలు వినే వరకు వచ్చి ఆగిపోయినటువంటి శుభవార్తలు, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులు, అలాగే వ్యాపారంలో లాభాలు రాక చాలా రోజుల నుండి విసుగు చెందినటువంటి వారు ఇక వ్యాపారం కూడా అవసరం లేదు, మూసేసుకుంటే సరిపోతుందని చెప్పి అనుకున్న వారికి కూడా ఒక ఆశ్చర్యకరమైన రోజుగా రేపటి రోజున మిగలబోతుంది. అనూహ్యమైనటువంటి లాభాలు కూడా మిమ్మల్ని తప్పకుండా వరిస్తాయని చెప్పుకోవాలి. మీరు ప్రశాంతంగా నిర్మలంగా ఉండండి. అలాగే రేపటి రోజున మీరు చేసుకోవాలంటే చిన్నపాటి పరిహారాలు కూడా చేసుకోవడం వల్ల మరింత అనుకూలంగా ఉంటుందండి. అలాగే ఎప్పుడు కూడా కుటుంబానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే కుటుంబంలో ఏ సమస్య ఎదురైనా కానీ కుటుంబానికి మేము ఉన్నాము అనేటువంటి ఒక మంచి ధైర్యము మీ ద్వారానే ఏర్పడుతుందండి. అంటే మీరు ఇచ్చేటువంటి సపోర్టు అలా ఉంటుందన్నమాట. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య వచ్చినా కూడా మీరే ముందుంటారు. అలాగే మీ తోబుట్టులు, సోదరి సోదరిమణులను వీళ్ళందరినీ కూడా చాలా ప్రేమపూర్వకంగా అందరినీ కూడా, అంటే ఈ రోజుల్లో ఎవరు ఉండరు కదండి అలాగా. కానీ ఈ రాశి వారు ఏంటంటే అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలనేటువంటి స్వభావంతో కుటుంబమే ప్రాధాన్యం అని చెప్పేసి వీళ్ళు కుటుంబానికి చాలా ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. అలాగే ఎటువంటి కొరత అనేది మీ జీవితంలో లేకుండా చక్కగా రేపటి రోజున మీరు చాలా కష్టజీవులు కాబట్టి మీరు అనుకున్న దానికంటే కోసం ఎంతైనా కష్టపడతారు, ఏదైనా కానీ పోరాడతారు. పట్టుదల కూడా మీకు ఎక్కువగానే ఉంటుందండి. ఏ పని చేసినా కూడా ఏంటంటే పట్టుదలతో పూర్తి చేస్తారు. ఏదైనా ఒకటి అనుకున్నారనుకోండి దాన్ని సాధించేంతవరకు కూడా నిద్రపోవటం మనస్తత్వం మీ సొంతం అని చెప్పుకోవాలి. అయితే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది చాలా రోజుల నుండి మీకు లభించడం లేదండి. అలాగే అదృష్టం అనేది కూడా అంటే మీకు ఆవగింజంత దూరంలో ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇప్పటికే. అయితే రేపటి రోజున కొంతవరకు విభిన్నమైనటువంటి రోజుగా రేపటి రోజున మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే పనిలో కూడా మంచి లాభాలు మిమ్మల్ని వరిస్తాయి. ఆదాయం కూడా కొంచెం రెట్టింపు అవడం చూస్తారు. ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు బాధలు అనుభవించి ఏ పని చేసినా కూడా ఇక ఇబ్బందులు ఎదుర్కొంటూ విసిగిపోయిన వారికి కూడా రేపటి రోజున చిన్న చితక లాభాలు రావడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలాగే కాలం కలిసి వస్తుందంటూ ఉంటారు కదా, మీకు కూడా కాలం కలిసి వస్తుందని చెప్పుకోవాలండి. ఇక ఇప్పటి వరకు కూడా మీరు పడినటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభవార్తలు వింటారు. జీవితంలో మీరు సాధించాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ప్రణాళిక వేసుకొని దాన్ని ఏది చేస్తే బాగుంటుంది, ఏది చేయకపోతే బాగుంటుంది అనే దాని గురించి 1-2 సార్లు ఆలోచించుకొని అప్పుడు చేయండి. అలాగే మీకు రేపటి రోజున మీ బిహేవియర్ కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. వ్యాపారస్తులు ముందుగా చెప్పాలంటే కనుక వ్యాపారస్తులు ఏంటంటే మీ దగ్గరికి ఏదైనా కానీ ఒక పని నిమిత్తం కానీ లేదంటే వ్యాపారాలు ఏదైనా కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి కస్టమర్లతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే రేపటి రోజున మీకు అనుకూలమైన దైవం చూసినట్లయితే కనుక రేపటి రోజున మీరు చాలా వరకు కూడా వినాయకుడిని పూజించండి. ఎందుకంటే రేపు వినాయక చవితి కాబట్టి ఖచ్చితంగా మనము రేపటి రోజున వినాయక స్వామిని పూజించినట్లయితే స్వామివారి అనుగ్రహం మనకు పుష్కలంగా కనిపిస్తుందండి. కాబట్టి రేపటి రోజున ఓం గం గణపతి అనే మంత్రాన్ని ప్రతి నిత్యం కాకుండా ఉంటే ప్రతి నిత్యం మీకు వీలుంటే ప్రతి నిత్యం ఆ నామాన్ని జపించుకుంటే సరిపోతుందండి. రేపటి రోజున మాత్రం ఓం గం గణపతి నమః అనేటువంటి ఈ యొక్క గణపతి మంత్రాన్ని రేపటి రోజున స్మరించుకోండి. మిగతా రోజులల్లా మీ ఇష్టదైవ నామస్మరణ కానీ లేదంటే పరమేశ్వరి యొక్క నామాన్ని అనేటువంటి నామాన్ని కానీ మీరు జపించినట్లయితే మీ ఇష్ట దైవానికి సంబంధించినటువంటి నామాలు ఉంటాయి కదండి, అవి సంబంధించిన నామాలను పఠించుకున్నా కూడా సరిపోతుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలు రేపటి రోజున బయట వారికి అస్సలు చెప్పుకోకండి.
అలాగే కొంచెం మిమ్మల్ని చిన్న చూపు చూస్తారు. అలాగే ముందు ముందు రోజుల్లో మీకు పెద్ద ప్రాబ్లంగా మారుతారు. మొహమాటానికి పోయి ఇదిగోండి మేము ఇలా చేస్తున్నామని చెప్పేసి వారికి ఇన్ని విషయాల గురించి కూడా మీ గుట్టు గురించి ఏం చెప్పకండి. మీరు ఫ్యూచర్లో వాళ్ళ గురించి బాధపడతారు. వారు మీ పనికి అడ్డు తగిలేవారు కాకుండా మీరు ఎంత చెప్పినా కూడా వినరు. ఏం చేసినా కూడా మాది మేము మా ఇష్ట ప్రకారం మేము చేసుకుంటాం, మీరెవరు చెప్పాల్సిందని చెప్పనే చెప్పి మిమ్మల్ని వాదిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎంతవరకు మీ విషయాల గురించి చెప్పుకోవాలనే దాని గురించి కూడా ఆలోచించుకొని అంతవరకే చెప్పుకుంటే మంచిది. అలాగే మీకు ఏదైనా సహాయం చేసిన వారికి కూడా, అంటే మీరు ఎవరికైనా సహాయం చేసినా కూడా రేపటి రోజున అది మీకు ఎదురు దెబ్బ తగులుతుందనమాట. అంటే ఏదైనా కానీ అంటే మధ్యవర్తిత్వంగా హామీలు ఉండటము కానీ, లేదంటే అనవసరంగా షూరిటీ సంతకాలు చేయటం కానీ, ఇటువంటి విషయాలు కొంచెం దూరంగా ఉండండి. కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి లాభాలు రేపటి రోజున మీరు అంటే మీకు తగిన విధంగా మంచిగా ఒక న్యాయపూరితమైనటువంటి ఒక జడ్జిమెంట్ అనేది మీకు వస్తుందన్నమాట. అలాగే రేపటి రోజున మీకు ఏ పనైనా కానీ సులువుగా చేశాము అనేటువంటి ఒక భావన మీలో కలుగుతుంది. మీ పనిలో కొంచెం ఒత్తిడి కూడా తగ్గుతుందండి. అలాగే మీ కుటుంబంతో చాలా చక్కగా ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా వారితో సంతోషంగా రేపటి రోజున గడపబోతున్నారు. మీ మనసును కూడా చాలా రిలాక్స్గా, అంటే పాతలో ఏదైనా గాయాలు మిగిల్చిన బంధాలు కూడా తిరిగి మీ జీవితంలోకి వస్తాయని చెప్పుకోవాలి. అంటే రాత్రిలోపు మీరు వద్దనుకున్నటువంటి బంధాలు అన్నీ కూడా తిరిగి మరలా మీ జీవితంలోకి అయితే వస్తాయి. అంతేకాకుండా ఒక కొత్త బంధం అనేది కూడా మీ జీవితంలో ప్రవేశిస్తుందండి. అంటే అది ప్రేమికురాలో ప్రేమికుడో కావచ్చు, లేదంటే మీ యొక్క బంధంలోనే అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి బంధువర్గంలో నుంచే ఏదైనా కానీ ఒక బంధం అనేది కొత్తగా మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. అలాగే కొన్ని ఆటంకాలు కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అంటే మీకు ఏ సమస్య కూడా పెద్దగా బాధ పెట్టదు, కానీ కొన్ని ఏదైనా కానీ ఇంపార్టెంట్ విషయంలో ఏదైనా ఇట్లా జరిగితే బాగుండని చెప్పి అనుకున్నటువంటి విషయాల్లో కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ప్రేమికులు కూడా రేపటి రోజున చక్కగా మీకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. మీకు అలాగే మీ కుటుంబంలో ఏదైనా కానీ ప్రేమకు సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు ఇలా మేము ఇలా ప్రేమిస్తున్నామని చెప్పి ఏదైనా కానీ మీ ప్రేమ వ్యవహారాలు చెప్పుకోవడం వల్ల మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే సోదరి సోదర వర్గాలతో ఆస్తి తగాదాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే బంధాన్ని దూరం చేసేటువంటి అవకాశాలు కాకుండా బంధాన్ని మరింత ఎక్కువగా వృద్ధి చేసుకోవడానికి మీరు తప్పకుండా ప్రయత్నించండి. ఏదైనా ఒక మా వారు ఒక మాట అన్నా కూడా మీరు పెద్దగా పట్టించుకోకుండా అలాగే వారితో చక్కగా రాధాంతం చేసేసి గొడవకు దిగేసి మాకు అది కావాలి ఇది కావాలని చెప్పేసి ఏది అనుకోకండి. మీరు ఏది కూడా ఆశించరు, కానీ ఇలా ఏదో ఒక వాదన మీకు కొంచెం రేపు వివాదంగా మారబోతుంది మీ జీవితంలో. కాబట్టి ఈ విషయంలో మీరు ఒత్తిడి గురయ్యేటువంటి అవకాశము, అలాగే ఆ బంధాన్ని కొంచెం కోల్పోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎన్ని పనులు చేస్తున్నా ఏమి ఉన్నా కానీ ఏంటంటే కొన్ని విషయాలు మనం ఏదైనా కానీ అనవసరంగా అయ్యయ్యో అని చెప్పేసి అంటే ముందు జాగ్రత్త పాటించకుండా నోరు ఉంది కదా అని చెప్పేసి మాట్లాడడం కానీ, లేదంటే అనవసరంగా ఏదైనా డెసిషన్ తీసుకున్నా కానీ అది మనకి పెద్ద ఎదురు దెబ్బ తగిలేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మన బంధాలు మనం దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అలాగే మీరు చేసినటువంటి సహాయం కూడా ఎవరికైనా ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తే లిమిట్గా ఉండడం వల్ల మీకు కూడా ఏంటంటే మీరు చేసేటువంటి ఆ యొక్క సహాయం మీకు మంచిగా ఒక పేరును అలాగే మీకు ఏది కూడా ఇబ్బంది కలగకుండా ఉండేటువంటి విధంగా అయితే ఉంటుంది. అలాగే రేపటి రోజున కొత్త పనులు కాకుండా మొదలు పెట్టాలనుకుంటే రేపటి రోజున మీకు పెద్దగా కలిసి రాదనే చెప్పుకోవాలి. అంతేకాకుండా రేపు ఏదైనా కానీ మీరు బయటకు వెళ్ళాలంటే కనుక ఇష్టదైవ నామస్మరణ అలాగే ఓం గణపతి నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని కానీ గణపతి యొక్క ఆలయాన్ని కానీ సందర్శించుకొని చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా పాత్రలవ్వండి. ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీకు వీలు కుదిరితే పేదలకు ఏదైనా కానీ మీ పట్ల అంటే మీకు మీ శక్తి మేరకు ఏదో ఒకటి సహాయం అయితే చేయండి. అది ధనపరంగా కావచ్చు, వస్తు రూపంగా కావచ్చు. ఇలా మీరు ఏదైనా కానీ వారికి చేసేటువంటి సహాయం కూడా మీకు రెట్టింపైనటువంటి పుణ్యం వచ్చేలా చేస్తుందన్నమాట. మరి తెలుసుదా కానండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.